A tale of legendary libido. ఈ సినిమా స్టోరీ ఏంట్రా అంటే, ఒక ఊర్లో ఉన్నటువంటి అందరి మగాళ్ళు యుద్ధం చేయడానికి బయటకు వెళ్ళిపోతారు. కానీ ఒక అమాయకుడు మాత్రం యుద్ధానికి వెళ్లకుండా మతి తప్పి ఆ ఊర్లోనే ఉండిపోతాడు. నెక్స్ట్ డే నిద్రలేసినటువంటి అతనికి ఆ ఊర్లో ఒక్క మగాడు కూడా కనిపించడు. దాంతో బాగా ఆకలిగా ఉన్నటువంటి ఆడాళ్ల చూపులు ఆ మగాడి మీద పడుతుంది. దాంతో ఆ అమాయకుడు ఏం చేశాడు, తర్వాత ఏం జరిగింది అనే కథే ఈ సినిమా. మూవీ ఓపెనింగ్ సీన్ లో ఒక వరల్డ్ లేడీ బాగా మద్యం తాగుతూ అడవిలో ఉన్నటువంటి దేవుని ముందర కూర్చుని 30 ఏళ్లుగా తన భర్త చనిపోయి ఒంటరిగా ఉంటున్నా అని, తనని ఇన్ని రోజులు ఒక్క మగాన్ని గిఫ్ట్ గా ఇవ్వమని అడిగానని, అంతకుమించి తను ఏమీ అడగలేదని బాగా తాగిన మత్తులో ఆ దేవునిపై తన చొప్పును విసురుతుంది. ఆ ఓల్డ్ లేడీ విసిరిన చొప్పు దేవునికి తగిలి దేవుని యొక్క ముక్కు విరిగి కింద పడుతుంది. అది ఏమిటా అని చూడడానికి అది చేతిలోకి తీసుకోగానే ఆ ఓల్డ్ లేడీ చుట్టూ మగాళ్ళందరూ గుమికూడి 30 ఏళ్లుగా ఉన్నటువంటి తన దాహాన్ని తీరుస్తారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ విషయాన్ని ఆ ఓల్డ్ లేడీ ఒక ఆఫీసర్ కి చెబుతుంది. కానీ ఆ ఆఫీసర్ ఆ మాటలు నమ్మడు. దాంతో ఆ ఓల్డ్ లేడీ ఆ ముక్కుని ఆ ఆఫీసర్ కి ఇవ్వగా ఆ ఆఫీసర్ దానిని పట్టుకోగానే నైట్ వచ్చినటువంటి అదే మగవాళ్ళు మళ్ళీ మార్నింగ్ వచ్చి ఆ ఆఫీసర్ తో రచ్చరచ్చ చేసి వెళ్ళిపోతారు. ఆ ఆఫీసర్ మగాళ్లకు బలైపోవడంతో ఆ ముక్కు అక్కడి నుంచి సంత జరుగుతున్న ప్లేస్ లోకి వెళ్ళిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఒక లేడీ ఆ ముక్కుని చేతిలోకి తీసుకోగానే మళ్ళీ నైట్ వచ్చినటువంటి మగవాళ్ళు అక్కడికి వచ్చి వారికి కనిపించిన వారందరినీ తీసుకుని పొదల చాటుకు వెళ్ళిపోతూ ఉంటారు. అందులో చివరికి ఒక మాంక్ కూడా ఉంటాడు. దీంతో మోంకకు బాగా చిర్రెత్తుకొచ్చి ఆ ముక్కు ఇలానే బయట ఉంటే అనర్థాలు జరుగుతూ ఉంటాయని చెప్పి ఆ ముక్కుని వైన్ బాటిల్లో పోసి ఆ ముక్కుని ఒక వైన్ బాటిల్లో దాచిపెట్టి ఎవరూ చూడకుండా ఉన్నటువంటి అడవిలో ఒక ప్లేస్ లో బూట్ చేస్తాడు. సంతలో ఆ రోజు మగవాళ్ళు వచ్చిన దెబ్బకి ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ జంబలకడి పంబలాగా మారిపోతారు. అంటే మగవాళ్ళ డామినేషన్ తగ్గి ఆడవాళ్ళు మగవాళ్ళలాగా బిహేవ్ చేస్తారు. మగవాళ్ళు ఆడవాళ్ళలాగా సిగ్గుపడుతూ ఇంటి పనులు, ఒంటి పనులు అన్ని చేస్తూ ఉంటారు. ఇందులో ఇంకా విచిత్రం ఏమిటంటే ఆ ఊర్లో ఉన్నటువంటి మగవాళ్ళందరూ తమ భార్యల్ని సాటిస్ఫై చేయలేక నానా తిప్పలు పడుతూ ఉంటారు. దాంతో ఆడవాళ్ళు మగాళ్ళు ఎలాగైతే భార్యల్ని ఇంతకు ముందు తిట్టేవారో ఆడాళ్ళు ఇప్పుడు రివర్స్ లో మగాళ్ళు తమని సాటిస్ఫై చేయలేదని సావగొడుతూ ఉంటారు. ఇలా ఉండగా ఒకరోజు పక్కూరు నుంచి వచ్చినటువంటి మగాళ్ళు కొందరు ఆ ఊర్లో వైన్ తాగుతూ ఆడవాళ్లతో ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. అదే షాప్ లో బయూన్ అనే వ్యక్తి కూడా మందు షాప్ లో మౌనంగా మందు తాగుతూ ఉంటాడు. కానీ పక్క ఊరు నుంచి వచ్చినటువంటి మగాళ్ళందరూ బయూన్ వాళ్ళ ముందు సైలెంట్ గా మందు తాగుతూ ఉండడం తట్టుకోలేక గమ్మున ఉండేవాడిని కిలికి మరీ బయూన్ చేత సావదెబ్బలు తింటారు. ఇలా బయూన్ అక్కడున్న ఆడవాళ్ల ముందు మగాళ్ళని చిత్తు చిత్తు చేయడంతో ఆడవాళ్ళు అది చూసి మగాళ్ళని ఇలా చిత్తు చేస్తాడంటే బయూన్ ఆడవాళ్లతో రొమాంటిక్ ఎంత బాగా చేస్తాడో అని ఆలోచిస్తూ ఉంటారు. ఆ మాటలు విన్నటువంటి బయూన్ సంతోషంతో ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. అప్పుడే అక్కడ ఉన్నటువంటి ఒక ఓల్డ్ లేడీ బయూన్ గురించి అంతగా ఆశలు పెట్టుకోవద్దని బయూన్తో ఇంతకుముందు తనకు జరిగినటువంటి ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటుంది. ఇప్పుడు కథ ఫ్లాష్ బ్యాక్ లోకి వెళ్తుంది. బయూన్ రైస్ కేక్లు అమ్ముకుంటూ ఒక ఊర్లో వెళ్తూ ఉండగా బాత్రూమ్ లో స్నానం చేస్తూ ఉన్నటువంటి ఒక లేడీ తనకు రైస్ కేక్ కావాలని బాత్రూమ్ లోకి రమ్మంటుంది. పాపం అమాయకుడైన బయోన్ అక్కడికి వెళ్ళగానే ఆ ఓల్డ్ లేడీ బయోన్ ని బాత్రూమ్ లోపలికి లాగి తనతో బలవంతంగా ఇంటిమేట్ అవుతుంది. కర్టన్స్ తెరవగానే ఆ వెలుతురులో తాను ఇంటిమేట్ అయింది ఓల్డ్ లేడీతో అని తెలుసుకుని బయోన్ షాక్ అవుతాడు. అప్పుడు ఆ ఓల్డ్ లేడీ బయోన్ తో తన వెపన్ కంటే స్ట్రా ఇంకా బలంగా ఉంటుందని, స్ట్రా ముందు తన వెపన్ ఎందుకు పనికిరాదని బయోన్ ని అవమానించి అక్కడి నుంచి పంపించేసి ఉంటుంది. అదే విషయాన్ని అక్కడున్న లేడీస్ కి చెప్పి బయోన్ యొక్క గాలిని తీసేస్తుంది. దాంతో అంతవరకు హీరోలా చూసినటువంటి బయోన్ ని అక్కడున్న వారందరూ ఎందుకు పనికిరాని ఎదవలాగా చూస్తూ ఉంటారు. దాంతో బయోన్ సైలెంట్ గా అక్కడి నుంచి వెళ్లిపోతాడు. నెక్స్ట్ సీన్ లో బయోన్ తన బ్రదర్ అయినటువంటి కాంగ్ తో రైస్ కేకులు అమ్ముకుంటూ ఉండగా కాంగ్ స్నానం చేస్తూ ఉన్నప్పుడు అక్కడికి వచ్చినటువంటి కొంతమంది లేడీస్ కాంగ్ బయోన్ కంటే చాలా అందంగా మరియు బలంగా ఉన్నాడని, తను స్నానం చేస్తూ ఉన్నప్పుడు తన వెపన్ ని చూసి షాక్ అవుతూ తనతో ఎలాగైనా రొమాన్స్ చేయాలని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ విషయాలు విన్నటువంటి బయోన్ సిగ్గుతో తలదించుకుని చిన్న ముఖం వేసుకుని అక్కడి నుంచి వెళ్లిపోతాడు. అలా మందు తాగుతూ ఉన్నటువంటి బయోన్ ని తన ముందు కూర్చున్న ఓల్డ్ లేడీ టేబుల్ కింద కాలు పెట్టి రెచ్చగొడుతోందని సంతోషపడే లోపే ఆ ఓల్డ్ లేడీ అక్కడి నుంచి వెళ్లిపోగానే బయోన్ ని తనని రెచ్చగొడుతోంది ఒక గే అని తెలిసి షాక్ తింటాడు. ఇలా ఇన్ని అవమానాలు బయోన్ కి ఒకే రోజు జరగడంతో బయోన్ బాగా తాగి పడిపోతాడు. కానీ కాంగ్ తన బ్రదర్ ని భుజంపై ఎక్కించుకుని ఇంటికి వెళ్ళడానికి కాలువ దాటబోతూ ఉంటాడు. కానీ వారిద్దరికి సియోన్ అనే అందమైన అమ్మాయి ఎదురుగా వచ్చి కాంగ్ అంటే తనకు ఇష్టమని అదే విషయాన్ని వారి ముందు నగ్నంగా డాన్స్ చేస్తూ వారిద్దరికి చెబుతుంది. అలా అందమైన సియోన్ వారి ముందు డాన్స్ చేయడంతో కాలువ దాటుతూ ఉన్నటువంటి వారిద్దరూ కాలువలో పడిపోతారు. తడి బట్టలతో ఉన్న వారు వారి బట్టలను ఆరబెట్టుకోవడానికి చలిమంట వేసుకుంటారు. ఆ మంటల్లో మాట్లాడుకుంటున్న వారిద్దరికి బ్రదర్స్ గా ఇంతకు ముందు ఉన్నటువంటి బాండింగ్ లేదని అర్థమవుతుంది. నిజానికి ఫ్లాష్ బ్యాక్ లో ఒకరోజు కాంగ్ తన చేతిలో ఉన్న దారానికి నిప్పురవ్వ అంటించి మార్కెట్ లో డబ్బు సంపాదించడానికి సర్కస్ చేస్తూ ఉన్నప్పుడు ఆ దారానికి ఉన్నటువంటి నిప్పురవ్వ బయోన్ యొక్క సెంటర్ పాయింట్ లో తగలడంతో అక్కడ మంటలు చెలరేగుతాయి. అక్కడ నీళ్లు లేకపోవడంతో కాంగ్ ఆ మంటలను ఆర్పడానికి అక్కడ పదే పదే కాలితో తన్ని ఆ మంటల్ని ఆర్పేస్తాడు. దాంతో బయోన్ ఖాన్ అలా చేసినప్పటి నుంచే తనకు స్టామినా తగ్గిందని ఖాన్తో సరిగ్గా మాట్లాడడం మానేస్తాడు. నెక్స్ట్ డే బయోన్ నది దగ్గరకు వెళ్ళినప్పుడు ఆ నదిలో నీళ్ల కోసం వచ్చినటువంటి మగాళ్ళందరూ సియోన్ ఆ ఊర్లోనే చాలా అందగత్తెని, సియోన్ ని ఎలాగైనా తన అందాన్ని ఆస్వాదించేలా చూడాలని, అందుకే సియోన్ రోజు నైట్ స్నానం చేసేటువంటి కొలంలోకి వెళ్లాలని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ మాటలు విన్నటువంటి బయోన్ కూడా సియోన్ అందాన్ని చూడడానికి ఆ మగాళ్లతో పాటు నది దగ్గరకు వెళ్తాడు. ఆ నదిలో స్నానం చేస్తూ ఉన్నటువంటి సియోన్ అందాన్ని అక్కడ ఉన్న మగవాళ్ళందరూ నోరు తెరిచి చూస్తూ ఉంటారు. అదే రోజు నైట్ ఆ అడవిలో దేవుని యొక్క ముక్కుని దాచిపెట్టినటువంటి ఆ మాంక్ ఒక మార్గం గుండా వెళ్తూ ఉండగా దారిలో ఏనుగులకు వేసినటువంటి ఉచ్చులో తను చిక్కుకుపోతాడు. నెక్స్ట్ సీన్ లో నదిలో స్నానం చేస్తూ ఉన్నటువంటి సియోన్ ని ఆ ఊర్లో ఉన్న మగాళ్ళు చూసుకుంటూ సియోన్ లాంటి అందగత్తె ఆ ఊర్లో లేదని మాట్లాడుతూ ఉండటం విన్నటువంటి ఆ ఊర్లోని కొంతమంది పెళ్లి కాని ఆడవాళ్ళు అసలు సియోన్ అంత అందంగా ఉండటం వల్లే వారి వైపు మగాళ్ళెవరూ చూడట్లేదని వారికి ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్ తో సియోన్ ను వెళ్లి కొడుతూ ఉంటారు. ఇలా వారి గొడవ పడుతూ ఉన్నప్పుడు శబ్దం రావడంతో అక్కడే చెట్లు కొట్టుకుంటూ ఉన్నటువంటి ఖాన్ వారి దగ్గరికి వచ్చి సియోన్ ని కాపాడతాడు. అంతేకాకుండా అంతవరకు సియోన్ వెంటపడుతూ ఉన్నటువంటి మగాళ్ళను కూడా కాంగ్ అక్కడి నుంచి తరిమేస్తాడు. నెక్స్ట్ సీన్ లో ఖాన్ తన ఇంట్లో ఉన్నటువంటి భయంతో తొందరలో పెళ్లి చేసుకోబోతున్నా అని ఒక అమ్మాయిని పరిచయం చేస్తాడు. ఆ అమ్మాయిని చూడగానే భయూన్ కి ఫ్యూజులు ఎగిరిపోతాయి. తాను ప్రేమిస్తూ ఉన్నటువంటి సియోన్ ని తనకు వదినగా వస్తూ ఉండటం చూసినటువంటి భయం తట్టుకోలేక తన బ్రదర్ ఏదో మాట్లాడుతూ ఉన్నా పట్టించుకోకుండా అడవిలోకి వెళ్లిపోతాడు. అలా అడవిలోకి వెళ్ళినటువంటి భయోన్ ఆ అడవిలో అరుస్తూ ఉన్నటువంటి మాంక్ ని తాను చిక్కుకున్నటువంటి వల నుంచి విడిపిస్తాడు. దాంతో మాంక్ తనను కాపాడినందుకు తనకు ఏదైనా కోరిక ఉంటే కోరుకోమంటాడు. అందుకు బయోన్ ఇంతకు ముందు తనకు ఓల్డ్ లేడీ చేసిన అవమానం గురించి చెప్పి తన అసలు సమస్య చెప్పగా అందుకు మాంక్ తాను ఒక వైన్ బాటిల్ దాచిపెట్టానని అడవిలో ఉన్నటువంటి ఆ వైన్ బాటిల్ దాచిపెట్టిన ప్లేస్ గురించి చెబుతాడు. తరువాత ఆ వైన్ కొంచెమే తాగమని చెబుతాడు. మళ్ళీ ఆ వైన్ ఎలా తాగాలో ఇంకా జాగ్రత్తలు చెప్పేలోపే బయోన్ అది పట్టించుకోకుండా ఆ వైన్ బాటిల్ ను వెతుక్కుంటూ వెళ్లిపోతాడు. దారిలో ఆ మాంక్ చెప్పిన విధంగానే బయోన్ కి ఆ వైన్ బాటిల్ దొరుకుతుంది. ఆ బాటిల్ ని చూసినటువంటి బయోన్ మొదటగా కొంచెం వైన్ తాగినప్పటికీ ఆ ఓల్డ్ లేడీ అలానే అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్లు తనను అవమానించిన విషయం గుర్తుకు రాగానే ఆ వైన్ బాటిల్ ఫుల్ బాటిల్ లేపేస్తాడు. దాంతో ఆ రోజు నైట్ బయోన్ యొక్క బాడీపై మ్యాజిక్ జరుగుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ బయోన్ నిద్రలేచి ఇంటి వైపు రాగానే తనకు ఎదురుగా వచ్చినటువంటి రాజభటులు రాజుకి అర్జెంట్ గా పక్క దేశంతో యుద్ధం రావడంతో ఆ ఊర్లో ఉన్న మగాళ్ళందరినీ తీసుకుని వెళ్లిపోయాడని తెలియడంతో బయోన్ తన ఇంటికి వెళ్తాడు. పెళ్ళైన వెంటనే ఖాన్ సియోన్తో కాకుండా రాజు ఆర్డర్ వేయడంతో యుద్ధానికి వెళ్లిపోయాడని తెలుసుకుని తన బ్రదర్ వచ్చేంత వరకు సియోన్ కి తోడుగా ఉండాలని సియోన్ తో తన ఇంట్లోనే ఉంటాడు. ఇలా వీరు ఇంట్లో ఉండగా సియోన్ పెళ్ళైనప్పటికీ తన దాహం తీరకపోవడంతో దప్పికతో అల్లాడిపోతూ బెడ్ మీద దొల్లుతూ ఉంటుంది. సియోన్ ని కూల్ చేయడానికి వెళ్ళినటువంటి బయోన్ పై సియోన్ దాడి చేయడంతో బయోన్ తనను తాను కంట్రోల్ చేసుకుని అడవిలోకి వెళ్లిపోతాడు. అడవిలోకి వెళ్లిపోగానే బయోన్ దాహం వేస్తూ ఉండటంతో కాలువ దగ్గరికి వెళ్తాడు. కాలువలోకి వెళ్లి నీరు తాగుతూ ఉండగానే బయోన్ ఆ కాలువలో ఉన్నటువంటి అన్ని నీళ్లు తాగేస్తాడు. అదే రోజు ఆ రాజ్యపు యువరాణి అటువైపుగా వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ కార్చిచ్చు రగలడంతో ఆ కార్చిచ్చులో యువరాణి తగులుకుంటుంది. కానీ అప్పుడే బయోన్ తాను తాగినటువంటి నీళ్ళకి సుసు రావడంతో సుసు పోస్తాడు. అంతే, దెబ్బకి ఆ కార్చిచ్చు ఆరిపోతుంది. ఇలా సుసు పోసి కార్చిచ్చు ఆపినటువంటి ఆ వీరుడు ఎవరా అని యువరాణి అలానే ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక లేడీ చూడటంతో బయోన్ అడవి నుంచి ఊరికి వచ్చే లోపే ఆ విషయం ఊర్లో ఉన్న ఆడాలందరికీ మోగిపోతుంది. దాంతో బయోన్ ని డైరెక్ట్ గా చూసి కన్ఫర్మ్ చేసుకోవడానికి బయోన్ స్నానం చేస్తూ ఉన్నప్పుడు చూస్తారు. అలా డైరెక్ట్ గా చూసి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఆ ఊర్లో మగాళ్ళు లేక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి ఆడాళ్ళందరూ బయోన్ని ఎలాగైనా రెచ్చగొట్టాలని బయోన్ సంతలోకి సరుకులు అమ్మడానికి వచ్చినప్పుడు వాళ్ళ సొగసులు చూపిస్తూ అమాయకుడైన బయోన్ని రెచ్చగొడుతూ ఉంటారు. వారెవ్వరికి బయోన్ తనని ఇంట్రెస్ట్ చూపించకుండా సైలెంట్ గా వెళ్లిపోతూ ఉంటాడు. ఇంతకుముందు బయోన్ని అవమానించినటువంటి ఓల్డ్ లేడీ కూడా బయోన్ కి సైట్ కొడుతూ ఉంటుంది. కానీ బయోన్ సైలెంట్ గా ఉంటాడు. దాంతో అక్కడున్న ఆడవాళ్ళందరూ బయోన్ని కోడి పట్టుకున్నట్టు గంప కింద అదిమి బయోన్ని లొంగ తీసుకోవాలనుకుంటారు. కానీ బయోన్ వారినందరినీ బలవంతంగా విదిలించి పక్కకు పారేసి మరీ సైలెంట్ గా తన పని చూసుకుంటూ ఉంటాడు. బయోన్ ఎంత సైలెంట్ గా ఉన్నా ఆ ఊర్లో ఉన్న ఒక లేడీ బయోన్ ని రెచ్చగొట్టడానికి తన ఇంటికి వైన్ తాగడానికి ఇన్వైట్ చేస్తుంది. వైన్ తాగుతున్నటువంటి బయోన్ ని టెంప్ట్ చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా బయోన్ టెంప్ట్ కాకపోవడంతో బయోన్ ని తనలాంటి మగాళ్ళని ఇంతకుముందు చాలా చూశానని, బయోన్ లో అంత సత్తా లేదని బయోన్ ని రెచ్చగొట్టేలా మాట్లాడుతుంది. దాంతో బయోన్ కోపం వచ్చి ఆ ఓల్డ్ లేడీని నైట్ అంతా చిత్తు చిత్తు చేస్తాడు. తెల్లవారగానే ఆ ఓల్డ్ లేడీ తాను భయంతో సాటిస్ఫై అయ్యానని, ఇక ఆ సాటిస్ఫాక్షన్ నుంచి తాను నార్మల్ గా కోలుకోవడానికి 10 రోజులు పడుతుందని చెప్పడంతో ఆ రోజు ఈవినింగ్ భయంతో ఎంజాయ్ చేయడానికి ఆ ఊర్లో ఉన్న లేడీస్ అందరూ వరుసగా నిలబడతారు. తెల్లవారేసరికి బయోన్ ఆ లైన్ అంతా కంప్లీట్ చేసి ఆ ఊర్లో ఆడవాళ్ళందరికీ వారు ఇంతకు ముందు ఎప్పుడూ చూడనటువంటి సాటిస్ఫాక్షన్ ని ఇచ్చి పంపిస్తాడు. ఈ విధంగా బయోన్ యొక్క శక్తి సామర్థ్యాల గురించి ఆ ఊర్లో ఉన్నటువంటి యువరానికి తెలుస్తుంది. దాంతో యువరాణి బయోన్ గురించి మహారాజుకు చెప్పగానే మహారాజు తన భటుల్ని పంపించి బయోన్ని తన భటులతో అక్కడి నుంచి తన సభకు తీసుకుని వస్తారు. దాంతో రాజు బయోన్ని ఆఫ్రికా వాళ్ళతో తాను పోటీ పడాలని, ఆఫ్రికా వాళ్ళ స్టామినాతో తాను పోటీ పడి గెలిస్తే తన అన్నని యుద్ధం నుంచి వెనక్కి పిలిపిస్తా అని చెప్పడంతో బయోన్ వారు పెట్టే పోటీకి ఒప్పుకుంటాడు. ఆ పోటీలో వారి వెపన్తో వారు వెయిట్ ని మోయాల్సి ఉంటుంది. ఆఫ్రికా వాడు వాడి వెపన్తో 10 కేజీల వెయిట్ ని మోస్తే బయోన్ మాత్రం తనకెదురుగా ఉన్నటువంటి రాణి ఇచ్చిన ఇన్స్పిరేషన్ తో 110 కేజీల వెయిట్ ని మోసి ఆ గేమ్ లో ఛాంపియన్ గా నిలుస్తాడు. దాంతో మహారాజు బయోన్ యొక్క సామర్థ్యాన్ని మెచ్చుకుని విందు ఏర్పాటు చేస్తాడు. ఆ విందులో ఉండగానే భటుడు వచ్చి రాజుకి తన అన్న ఖాన్ యుద్ధంలో చనిపోయాడని, ఇప్పటికీ తన అన్న యొక్క శవం దొరకలేదని చెప్పడంతో బయోన్ తన అన్న యొక్క చావు విని బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. అప్పటికే సియోన్ తనకు దాహం తీర్చేదానికి ఎవరూ లేకపోవడంతో బాధపడుతూ ఉంటుంది. పైగా డాక్టర్ ని పిలిపించినప్పటికీ డాక్టర్ సియోన్ ని ఇప్పుడు ఏ వైద్యము నయం చేయలేదని, కేవలం తనను దాహం తీర్చడం వల్లనే నయమవుతుందని చెప్పడంతో సియోన్ ఆరోగ్యం గురించి బయోన్ బాధపడుతూ ఉంటాడు. అయినప్పటికీ బయోన్ సియోన్ హెల్త్ నార్మల్ అవ్వడం కోసం 2 రోజులు వెయిట్ చేస్తాడు. అయినప్పటికీ ఇంకా సియోన్ యొక్క హెల్త్ కండిషన్ వర్స్ట్ గా తయారవడంతో తనకు ఇష్టం లేకపోయినప్పటికీ సియోన్ తో ఎంజాయ్ చేస్తాడు. ఇక ఆ దెబ్బకి సియోన్ యొక్క హెల్త్ కూడా నార్మల్ అవ్వడంతో సియోన్ అప్పటి నుంచి బయోన్ ని భర్తలాగా ట్రీట్ చేస్తూ ఉంటుంది. ఇక అప్పటి నుంచి గిల్ట్ ఫీలింగ్ తో బయోన్ ఇంటి నుంచి బయటకు రాకుండా ఇంట్లోనే ఉంటాడు. దాంతో ఆ ఊర్లో ఉన్నటువంటి ఆడవాళ్ళందరూ బయోన్ పై దిగులుతో ఉంటారు.
ఇలా ఉండగా ఒకరోజు ఆ ఊర్లో ఉన్న ఆడాళ్ళందరూ ప్రెగ్నెంట్ అని తెలుస్తుంది. అప్పుడే కొన్ని రోజులకే ఆ ఊర్లోకి యుద్ధంకి వెళ్ళినటువంటి మగాళ్ళందరూ తిరిగి వస్తారు. ఊర్లో మగాళ్ళెవరూ లేకపోయినా ఆడవాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యారని, కానీ ఊర్లో బయోన్ ఒక్క మగాడు మాత్రమే ఉన్నాడని తెలియడంతో వారందరూ బయోన్ని చంపేయడానికి బయలుదేరుతూ ఉంటారు. ఈ విషయం తెలుసుకున్నటువంటి బయోన్ని అవమానించిన ఫస్ట్ వరల్డ్ లేడీ బయోన్ని ఎలాగైనా కాపాడాలని అదే విషయం తనకు చెప్పడానికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే బయోన్ యొక్క బ్రదర్ కూడా ఖాన్ ఇంటికి వస్తాడు. నిజానికి ఖాన్ యొక్క కాలు పోయి యుద్ధం నుంచి తాను కూడా వెనక్కి తిరిగి వస్తూ ఉంటాడు. ఆ వరల్డ్ లేడీ ఊర్లో జరుగుతున్న విషయం బయోన్కి చెప్పగానే అప్పటికే సియోన్ కి కూడా ఆరోగ్యం సరిగా లేక తనను చెక్ చేసినటువంటి ఆ వరల్డ్ లేడీ తను కూడా ప్రెగ్నెంట్ అని తెలియడంతో అప్పుడే ఇంటికి వచ్చినటువంటి ఖాన్ కి తన ముఖం ఎలా చూపించాలో తెలియక ఆ ఊరు నుంచి ఎలా పారిపోవాలో తెలియక బయోన్ కావాలని ఆ ఊర్లో ఉన్నటువంటి వారి ముందు లొంగిపోతాడు. దాంతో ఆ గ్రామంలో ఉన్నటువంటి మగాళ్ళందరూ బయోన్ పై కోపంతో బయోన్ని ఎలుగుబంటికి ఆహారంగా ఎలుగుబంటి బోన్లో వేసేస్తారు. నెక్స్ట్ సీన్ లో మరోవైపు ఇంట్లో ఉన్నటువంటి ఖాన్ సియోన్ ప్రెగ్నెంట్ అని తెలుసుకుని చాలా సంతోషపడతాడు. అప్పుడే ఖాన్ ఆశ్చర్యంగా బయోన్ ని తాను పెళ్లి చేసుకున్నావా అని అడుగుతాడు. నిజానికి ఖాన్ సియోన్ ని బయోన్ కి ఇచ్చి పెళ్లి చేయడానికి తన ఇంటికి తీసుకుని వచ్చి ఉంటాడు. కానీ బయోన్ ఖాన్ ఆ ఇంట్లో ఒక పెళ్లి జరగబోతుందని చెప్తాడు. కానీ అది తన పెళ్లే అనుకుంటాడు. అందుకే బయోన్ తన బ్రదర్ చెప్పే తరువాత మాటలు వినకుండా అడవిలోకి వెళ్లి తన జీవితాన్ని ఇలా చేసుకుని ఉంటాడు. తర్వాత బయోన్ ఎలుగుబంటికి ఆహారంగా మారిపోయాడని తెలుసుకున్నటువంటి ఖాన్ బాధపడుతూ కూర్చుంటాడు. దాంతో ఖాన్ తో పాటు అక్కడున్న ఆడవాళ్ళందరూ బయోన్ ఎలా ఉన్నాడో చూడడానికి బాధగా ఎలుగుబంటికి ఆహారంగా వేసినటువంటి ప్లేస్ కు వెళ్తారు. కానీ అక్కడ సీన్ రివర్స్ లో ఉంటుంది. అంటే బయోన్ యొక్క స్టామినా ఎలుగుబంటికి కూడా అర్థమై ఉంటుంది. దాని అర్థం మీకు తెలుసు కదా, అంటే బయోన్ ఎలుగుబంటితో బయోన్ అదే. నెక్స్ట్ డే ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరూ ఒక బాడీని పూడ్చిపెట్టి ఆ ఊర్లో వారందరూ బాధగా ఉంటారు. తర్వాత కథ 5 సంవత్సరాల తర్వాత ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఆ ఊర్లో ఉన్న ఆడాళ్ళందరికీ పుట్టినటువంటి పిల్లలు బయోన్ కు ఉన్నటువంటి శక్తితో బయోన్ పోసే విధంగానే సుసు పోస్తూ అక్కడ ఉన్నటువంటి అడవిలో జలపాతాల్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అటువైపుగా పడవలో వెళ్తూ ఉన్నటువంటి యువరాణి బయోన్ ఒక్క నైట్ లో ఆ ఊర్లో ఉన్న ఆడాళ్ళందరినీ ఎలా ప్రెగ్నెంట్ చేశాడని, అలానే వారినే కాకుండా తనని ఆహారంగా వేసినటువంటి ఎలుగుబంటిని కూడా వదలలేదని, చివరికి తనను ప్రెగ్నెంట్ చేయబోయి తన ప్రాణాలు తీసేశాడని గొప్పగా చెబుతూ ఉంటుంది. ఇంతలో పక్కనే ఉన్నటువంటి బయోన్ పడవ నడుపుతూ పక్కకు తిరిగి చూస్తాడు. అంతటితో ఈ మూవీ ఎండ్ అవుతుంది. పాపం బయోన్ బాణానికి బలైపోయినటువంటి ఎలుగుబంటి. రెస్ట్ ఇన్ పీస్ ఎలుగుబంటి.